Welcome to ZB9 News. కామారెడ్డి జిల్లాలో వరద పరిస్థితులపై రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మరియు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గురువారం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు ఈ సమావేశంలో ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ జహీరాబాద్ ఎంపీ సురేష్ శెట్కర్ జిల్లా కలెక్టర్ ఆశిష్ సంఘ్వాల్ జిల్లా ఎస్పీ రాజేష్ చంద్రతో తో పాటు అన్ని విభాగాల జిల్లా అధికారులు పాల్గొన్నారు అధికారులు జిల్లాలోని వర్షాల తీవ్రత వరద ఉధృతి నష్టపరిస్థితులపై మంత్రికి వివరాలు అందించారు వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ ఎలాంటి అప్రమత్తత లోపం జరగకుండా చూడాలని మంత్రి సీతక్క స్పష్టం చేశారు వర్షం పూర్తిగా ఆగే వరకు సహాయక చర్యలు నిరంతరం కొనసాగుతాయని ఆదేశాలు జారీ చేశారు చెరువులు ఉన్నాయి ఇక్కడెక్కడ వాగులు ఉన్నాయి చెరువులో ఏమైనా డ్యామేజ్ అవుతాయా ఎట్లా ఉంది చూసుకొని ఆ కింద చెరువులో కింద ఉన్నటువంటి పబ్లిక్ ని కూడా అలర్ట్ చేయడం అక్కడి నుంచి షిఫ్ట్ చేసుకోవడము తర్వాత అందరూ అధికారులు వాయిస్ రికార్డ్ చేసి ఆ మండలంలో అన్ని గ్రామాలకు చేరేటట్టుగా తడిసిన ఇళ్లలో ఉండద్దు అదే విధంగా కరెంట్ పోల్స్ కూడా ఎలక్ట్రిసిటీ వాళ్ళు కూడా అలర్ట్ ఉండాలి తర్వాత డ్రింకింగ్ డ్రికింగ్ కూడా మనము అందుబాటులో ఉంచుకునే విధంగా చూడాలి మొత్తం ఆరు వందల మంది ఉన్నారో వాళ్ళకు ఫుడ్ వాటర్ కానీ మంచిగా ఇబ్బంది లేకుండా ప్రొవైడ్ చేయాలి తర్వాత ఆర్అన్ వాళ్ళు కూడా ఎక్కడెక్కడ డ్యామేజ్ అయినాయి అవన్నీ తిరిగి అవన్నీ నోట్ చేసుకోమని చెప్పండి వర్షం తగ్గినా కూడా వాళ్ళను పబ్లిక్ ఇబ్బంది లేకుండా రెస్క్యూ చేయడము తర్వాత ఆ ఊర్ల విలేజ్ కొద్ది వాటర్ లేకుండా డైవర్ట్ చేయడం బయటకు వెళ్ళిపోయే విధంగా తర్వాత అగ్రికల్చర్ వాళ్ళు కూడా ఎలక్ట్రిసిటీ వర్షం వచ్చిపోయిన తర్వాత మట్టి మొత్తం బ్లీచింగ్ పౌడర్ అవి అట్లాంటివి కూడా స్ప్రే చేయాలి ఎక్కడికక్కడ మీరు మేము తర్వాత ఓన్లీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందుబాటులో ఉండండి మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ లో ఉండండి ఎక్కడ వాళ్ళు అక్కడ